అవని శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అప్పుడు సుజాత అవని దగ్గరికి వెళ్ళి ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది బావ కోసం అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది వస్తాడన్న నమ్మకం ఉందా అని సుజాత అడుగుతూ ఉంటే ఎవరు వచ్చినా రాకపోయినా బావ వస్తాడక్క వస్తాడన్న నమ్మకం నాకుంది అని అవని చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు వికాస్ అవనిని చంపడం కోసం అని చెప్పి బాంబుని రెడీ చేస్తూ ఉంటాడు ఇక ఒక కేక్ బాక్స్ తెప్పించి కేక్ బాక్స్లో బాంబు పెట్టేసి డెలివరీ బాయ్కి ఇస్తూ ఉంటాడు సార్ ఈ కేక్ బాక్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అని డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటాడు ఎలాంటి ప్రాబ్లం లేదు ఇందులో కేక్ ఉంది ఈ అడ్రస్కి డెలివరీ చేయి అని చెప్పి డెలివరీ బాయ్కి వికాస్ చెప్తూ ఉంటాడు ఇక డెలివరీ బాయ్ కేక్ బాక్స్ తీసుకొని అవని ఇంటికి బయలుదేరుతాడు ఇక మరోవైపు అక్షయ బర్త్డే కోసమని రెడీ అయి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది ఇక పిల్లలంతా కూడా బర్త్డే కోసం వచ్చి అక్షయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అక్షయ అలా రెడీ అయి వస్తూ ఉంటే అవిని చూసి మురిసిపోతూ ఉంటుంది మరి అక్షయ బర్త్డే పార్టీలో చనిపోతుందా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్